ఒక చిన్న బాబు ఒక చీకటి గదిలోకి వెళ్ళాడంట. చాలా భయం వేస్తుందంట ఆ గదిని చూసి. అటు ఇటు ఎటు చూసినా చీకటే కనిపిస్తుందంట. ఆ చిన్న బాబుకి ఏం అర్థం కాలేదంట. ఆ సమయంలో వాళ్ళ తండ్రి వచ్చి ఒకసారిగా స్విచ్ చేసేసరికి, లైట్ ఆన్ అయ్యేసరికి ఆ చీకటి గదంతా వెలుతురుగా మారిపోయింది. ఎప్పుడైతే ఆ చీకటి పోయి వెలుతురు వచ్చిందో ఆ చిన్నబాబు చాలా ఆనందంతో అటు ఇటు గంతులేస్తూ ఆ ఆనందాన్ని వ్యక్తపరచలేక తండ్రి దగ్గరికి వచ్చి ముద్దులు పెడుతూ చాలా సంతోషంగా ఉన్నాడంట. ఒకటి చెప్పనా, ఇప్పటి వరకు నీ జీవితం చీకట్లో ఉందేమో. నువ్వు పడుతున్న బాధల వల్ల, ఇబ్బందుల వల్ల ఏం చేయాలో తెలియని గందరగోళంలో నువ్వు ఉన్నావేమో నాకు తెలియదు. కానీ నీ చీకటి గదిని వెలుతురుగా మార్చేది యేసయ్య ఒక్కడ మాత్రమే. నీ జీవితాన్ని ఎవ్వరూ వెలిగించలేరు. ఎందుకంటే ఎవరి జీవితాన్ని వాళ్ళు వెలిగించుకోవాలని ప్రయాసపడుతున్నారు, కానీ ప్రతి ఒక్క జీవితాన్ని వెలిగించేది యేసయ్య మాత్రమేనని తెలుసుకోలేకపోతున్నారు. ఈరోజు చూస్తున్న నువ్వు నీ జీవితాన్ని వెలిగించుకోవాలంటే, చీకటిలో భయపడుతున్న నువ్వు వెలుగులోకి వచ్చి ఆనందించాలంటే యేసయ్య దగ్గరికి రావాలి. ఎందుకంటే యేసయ్య నీ జీవితాన్ని వెలిగించాలని నువ్వు ఎప్పుడు ఆయన దగ్గరికి వస్తావని వెయిట్ చేస్తూ ఉన్నాడు. ఒక్కసారి నా జీవితాన్ని వెలిగించవయ్యా అని ఆయన దగ్గరికి వస్తే వితిన్ సెకండ్లో నీ జీవితం నువ్వు అనుకున్న దానికంటే రెట్టింపుగా వెలుతురులోకి వెళ్తుంది. నేను నమ్ముతున్నా, ఈ వీడియో చూసిన నువ్వు ఖచ్చితంగా ఆ వెలుగులోకి వెళ్తావని. ఆమేన్.